Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood senior hero Mohan Babu తనయుడు మంచు మనోజ్ తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. జుమ్మందినాదం, మిస్టర్ నూకయ్య, బిందాస్, పోటుగాడు, రాజుబాయ్, నేను మీకు తెలుసా, ప్రయాణం, వేదం, కరెంటు తీగ, గుంటూరోడు, ఇది నా లవ్ స్టోరీ వంటి మరెన్నో సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు. అయితే గతేడాది మంచు మనోజ్ భూమా మౌనికని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే మౌనికకి ధైరవ్ అనే కుమారుడు ఉన్నారు. అయితే ప్రస్తుతం భూమా మౌనిక ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిందే. అయితే మార్చి 3న మనోజ్ మౌనికల పెళ్లి రోజు కావడంతో వారిద్దరూ కలిసి తీసుకున్న మధురమైన అనుభూతులను ఫోటోల రూపంలో షేర్ చేశారు. హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ హస్బెండ్, ఈ జీవితం మొదలైనప్పటి నుంచే నువ్వు నాకు తెలుసనిపిస్తుంది. మన మధ్య అన్ని జ్ఞాపకాలున్నాయి. నాకు ధైర్యకు నీ హృదయంలో చోటిచ్చినందుకు thank you. Friendship, partnership, crazyship ఇలా అన్నిటినీ అందించిన యూనివర్స్ కు కూడా thanks చెప్పుకుంటున్నాను అంటూ భూమా మౌనిక ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఎందుకంటే నాకు ప్రేమపై మళ్లీ నమ్మకం వచ్చేలా చేసింది కూడా నువ్వే. సంతోషం, ఆప్యాయతలు, అనురాగాలు ఇలా అన్నిటినీ పంచుతూ ఈ ప్రపంచాన్ని మరింత అందంగా ప్రదేశంగా మార్చేశావు. పెళ్లి రోజు శుభాకాంక్షలు మనోజ్, I love you. నా మనసులో నీకంటూ ప్రత్యేక స్థానం ఎప్పటికీ పదిలంగా ఉంటుంది అని సోషల్ మీడియా వేదికైన ఇన్స్టాలో పోస్ట్ చేశారు మౌనిక. ఈ పోస్ట్ కాస్త క్షణాల్లో వైరల్ అయింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు వెడ్డింగ్ యానివర్సరీ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఇక తాజాగా భూమా మౌనిక బేబీ బాంబ్ ఫోటోలు కూడా అభిమానులతో షేర్ చేసిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం మనోజ్ మౌనికల క్యూట్ ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ను మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.